శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు చలన చిత్ర పరిశ్రమలో వారు అగ్రగణ్యులు, విశేష జనాదరణ కలిగిన వ్యక్తి శ్రీ నందమూరి బాలకృష్ణ గారి యొక్క జన్మజాతకాన్ని మనం విశ్లేషించినట్లయితే వారు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని సంపాదించుకొని తన నటనా కౌశల్యంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఎన్నో పౌరాణిక పాత్రలు వేసి చిత్రాలు తీసి అభిమానుల మనసుల్లో చెదరని ముద్రను వేసిన వ్యక్తి వారు. ఎన్నో చిత్రాలు తీసి వారి యొక్క విజయాలను కలమ్మ తల్లికి అంకితం చేసిన వారు. వారు రాజకీయ రంగంలోనూ హిందూపురం నియోజకవర్గం నుండి పోటీ చేసి వరుస విజయాలను వారు సొంతం చేసుకున్నారు. భారతదేశ ప్రభుత్వం నుండి పద్మభూషణ్ అవార్డును కూడా వారు సొంతం చేసుకున్నారు. వీరు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఉండి ఎంతోమందికి ప్రాణదాతగా సహాయ సహకారాలు చేయడంలో వారు నిలిచినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి బాలకృష్ణ గారు. వారి యొక్క జన్మ జాతకం మనం చూసినట్లయితే ముఖ్యంగా మిథున లగ్నం, లగ్నాధిపతి బుధుడు లగ్నంలో ఉన్నారు. అపారమైన మేధా సంపత్తు, చతుర్థ లగ్నాధిపతి లగ్నంలో ఉన్నారు కాబట్టి బుధుడు మిథునంలో ఉన్నాడు కనుక వీరికి లగ్నభావం చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన రూపం కలిగిన వారు అని, మంచి వాక్చాతుర్యం కలిగిన వారు అని, మంచి మేధా సంపత్తు కలిగిన వారు అని, గొప్ప కుటుంబంలో పుట్టిన వారుగా అదృష్టవంతులుగా మనం చూడవచ్చును. ద్వితీయాధిపతి సప్తమ స్థానంలో ఉన్నారు. తృతీయాధిపతి రావుకు దశమ స్థానంలో, రవి శుక్రులు వ్యయస్థానంలో ఉన్నారు. చతుర్థాధిపతి చతుర్థంలో ఉన్నారు. పంచమాధిపతి వ్యయంలో ఉన్నారు. షష్టాధిపతి కుజుడు దశమ స్థితిలో ఉన్నారు. సప్తమాధిపతి సప్తమంలో ఉన్నారు. అష్టమాధిపతి సప్తమంలో ఉన్నారు. నవమాధిపతి సప్తమంలో ఉన్నారు. వీరి యొక్క గ్రహాల యొక్క పరిణితి చూసినట్లయితే వారు సినీ రంగంలో విశేషమైనటువంటి జనాదరణ కలిగిన వ్యక్తి వారు. వారు తీసిన సినిమాలు గతానికి మరియు వర్తమానికి మధ్య పోలిక చూసినట్లయితే వీరి యొక్క మహర్దశ, రాహు మహర్దశ వీరికి ఎప్పుడైతే జరుగుతుందో, ఎప్పుడైతే వీరికి స్టార్ట్ అవుతుందో, ఈ రాహు గతంలో దానికంటే వర్తమానంలో జరిగినటువంటి సంఘటనలు పూర్తి స్థాయిలో విశేషమైన బలం కలిగి ఉన్న ఈ రాహు వీరికి సినీ పరిశ్రమలో అత్యంత నైపుణ్యమైన శైలితో వీరు నటించినటువంటి చిత్రాలు వరుస వరుస విజయాలను వీరు సొంతం చేసుకున్నారు. ఈ సింహంలో ఉండే రాహుతోటి వీరు ఎమ్మెల్యేగా 2 సార్లు గెలుపొందినారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జ్యోతిష్య శాస్త్రంలో రాహు ఏ ఫలితాన్ని ఇస్తాడు మనం చూసుకున్నట్లయితే, రాహు ఇచ్చే ఫలితం మనం అంచనా అనేది ఏ విధంగా చేయాలి అన్నప్పుడు, సూర్యునికి చంద్రునికి, చంద్రునికి సూర్యునికి సంబంధించిన రాష్ట్రాధిపతులైన రవిచంద్రులకు వీరికి 2 రాశులు మాత్రమే, ఒక్కొక్క రాశి మాత్రమే ఉంది. చంద్రునికి ఒకటే రాశి, సూర్యునికి ఒకటే రాశి. మిగతా గ్రహాలకి రెండు రెండు రాశులు ఉన్నాయి. ఒకటే గ్రహం రెండు రెండు భావాధిపతి, రెండు రాశులకు అధిపతి, రెండు భావాలకు అధిపతులే వాళ్ళ ఫలితాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి రాహుకు కేతువుకి గడులే లేవు, రాశుల్లో గడులే లేవు. సక్ష ఉచ్చ నిచ్చ అని మనం అనుకుంటున్నాం, కానీ అవి స్వతంత్రమైన గల్లు కావు కదా. ఈ ఛాయాగ్రహాలు వీరి యొక్క తండ్రి గారి జాతకమైన శ్రీ విఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు కీర్తిశేషులు వారు, వారి జాతకంలో సింహంలో రాహు ఉన్నారు. ఇలా పూర్వజన్మ సుకృతము ఏ విధంగా కలిగింది అంటే శని చంద్ర గురువులు ఎంతో పుణ్యఫలం మనం ఈ యొక్క కలయికతోటి మనకు ఏర్పడుతుంది. ఎప్పుడైతే గురుచంద్రులు కలిశారో మనం గజకేసరి యోగంగా చెప్పబడినది. ఎప్పుడైతే బుధుడు మిథున కన్యాలో సంచారం చేస్తున్నారో ఆ లగ్నం అయితే మిథున రాశి లగ్నంలో బుధుడున్నా, కన్యా రాశి లగ్నంలో బుధుడున్నా మనం భద్రయోగంగా మనం చెప్పబడ్డది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరి యొక్క పుణ్యఫలము, వీరు దైవబలం, ఎంతో దైవబలమై, అంటే దైవబలం ఉన్న దైవారాధన వీరు చేయగలుగుతారు, మంత్రం జపాలు చేయగలుగుతారు, మంత్రబలాన్ని తీసుకునే స్థాయిలో వీరి యొక్క జన్మజాతకం ఉందని మనం విశ్లేషించవచ్చు. మరి రాహు ఎవరు ఫలితాన్ని ఇచ్చాడు? ఇక్కడ వచ్చినట్టయితే ఈ రాహు ఇచ్చిన ఇప్పుడు వచ్చినటువంటి సినిమాలు అంత పరిణితిని పెంచినాయి, వారి యొక్క ఇమేజ్ని పెంచినాయి, పూర్తి స్థాయిలో నటనని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆదరణ పొంది మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి కారకుడైన ఈ రాహు ఎవరు ఫలితాన్ని ఇచ్చాడు? ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉండే రాహు గ్రహం దశములో ఉండే రవి శుక్రులు, ఆయా వ్యయ స్థితిలో ఉండే రవి శుక్రులు వారు ఈ రాహు దశలో ఉన్న ఫలితాలను ఆ రవి శుక్రులు సంపూర్ణంగా తీసుకొని వారు రాహు దశను యోగప్రదంగా నడిపారని మనకు తెలుసు, అర్థమవుతుందని మనం పరిగణించాలి. మరి రాహునే ఉండే దశలో ఉండే రవి శుక్రులు ఎందుకు తీసుకోవాలి అంటే సూర్యచంద్రులకి ఒకటే రాశి ఉంది. ఎప్పుడైతే రాహు కేతువులు కూడా వారికి రాసులే లేవు. మనం చూసుకున్నట్లయితే మన జ్యోతిష శాస్త్రం లాజిక్ అనేది ఇందులోనే ఉంది. ఇందులో చంద్రుని యొక్క నీడ ఎవరైతే మనం అనుకుంటామో అది కేతువు అవుతారు. ఈ రవి గ్రహం యొక్క నీడనే రాహు. రెండు కండ్లు అన్నప్పుడు రెండు కండ్ల వెనుక ఉండే లోతులో రాహుకేతులు ఉంటారు. అవి సూర్యచంద్రులకి వెనుకలో రాహుకేతులు నిలబడతారు. ఎప్పుడైతే వాళ్ళ దశలు వచ్చినప్పుడు వాళ్ళ ఫలితాలు కూడా మనం చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మన రాహు కనుక పరిస్థితిని మనం చూస్తున్నట్లయితే మూడో ఇంట అద్భుతంగా ఉన్నారు. 3, 6, 11 స్థానంలో రాహు మిథున లగ్నానికి రాజయోగకారకుడు. మంచి రాహు కనుక మంచి ప్లేస్లో ఉంటే ఎన్ని అద్భుతాలు చేస్తారో అందరికి తెలిసిన విషయాలే. మరి రాహు ఇంకా రాహు దశ పరిధిలోనే ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుతానికి బాగానే ఉంది. మరి గురుదశ ఏ విధంగా యోగించబోతుంది అని మనం సూచించినట్లయితే గురు యోగిస్తాడా లేదా చూసినట్లయితే వీరి జాతకానికి సంపూర్ణమైన గురువు సంపూర్ణమైన బలుడు. మిథున లగ్నానికి వీరు సప్తమాధిపతి పాపి అంటారు, కానీ యోగానిచ్చే ప్రజల్లో మాత్రమైతే బుధుడు మాత్రం లగ్నంలో ఉన్నాడు. ఈ బుధుడు కనుక లగ్నంలో కనుక లేకపోతే మనం ఇక్కడ గురువు స్వక్షేత్రంలో ఉన్న మన బలవంతుడని చెప్పలేము. అదే ఈ జ్యోతిష శాస్త్రంలో ఉండే లాజిక్. మనం ముఖ్యంగా సప్తమంలో గురువు, బుధుడు కనుక ఇక్కడ లేకపోతే, బుధుడు కనుక కుజుంతుడు కలిసిందనుకో యోగం పాడైపోయినట్టే మనకు కనబడుతుంది. ఇక మనం ఇందులో వీరి యొక్క జాతకంలో గురుదశలో అత్యంత యోగప్రదంగా వారు ఖ్యాతి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని, సంపూర్ణమైన దైవబలం ఉంటుందని మనం జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా మనం విశ్లేషించినాము. ముఖ్యంగా రాహు యోగకారకుడే, గురువు కూడా ఈ జాతకాన్ని కూడా అత్యంత యోగాన్ని ఇస్తాడని మనం తెలియజేస్తున్నాం. మీకు కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.